చాలా కంఫర్టబుల్గా నచ్చితే తీసుకోవడం, లేదంటే లేదు.
ఓకే
ప్రైస్ కాడ కూడా చాలా బార్గెనింగ్ చేయొచ్చు. ఖచ్చితంగా నచ్చితే బర్రె కన్ఫర్మ్ అయిపోతుంది.
ఓకే ఓకే. మీకు మనోడి గేదెలు చూసారా మీరు?
చూసినాం. ఇంటికాడ ఆయన గేదెలు ఇంతకుముందు వచ్చినాయి చూసా, ఇప్పుడు మళ్ళీ వచ్చినాం మేము.
చూసి అంతా ఆయన చూసి మీరు వచ్చారు. ఓకే బ్రదర్, మీ డైరీ కూడా సక్సెస్ కావాలనుకుంటున్నాను. Thank you. Kalyani dairy farm YouTube channel అంటే మనకు చూసుకోవచ్చు. అన్న వాళ్ళు అయితే మొత్తం 10 గేదెలు అయితే తీసుకోవడం జరిగింది. హైదరాబాద్ పరిగి నుండి అయితే రావడం జరిగింది. అన్న అయితే మనకి నాలుగోసారి అయితే వచ్చాడు. చాలా అంటే చాలా మంచి క్వాలిటీ గేదెలు తీసుకెళ్తాడు ఎప్పుడైనా సరే. మొత్తం అన్న దగ్గర అయితే ఇప్పుడు 100 లీటర్ల కౌంట్ అయితే ఉంది. మొత్తం పూటకు 90 లీటర్ల లెక్క అయితే అమ్ముతాడు. సరే ఒకసారి మాట్లాడదాం బ్రదర్తో.
Dairy farm
ఎక్కడి నుండి వచ్చారు బ్రదర్?
పరిగి.
పరిగి. ఎన్నోసార్లు రావడం జరిగింది?
ఇది నాలుగో.
నాలుగోసారి. మొత్తం ఎన్ని గేదెలు తీసుకున్నారు?
ఇప్పుడైతే 10 గేదెలు.
10 గేదెలు. మనకంటే మీరు 2 పూట్ల పాలు చూసుకున్నారా?
2-3 పూటలు,
2-3 పూటలు. ఎన్ని ఎన్ని పాలు చూసారు మొత్తం?
10, 8 పూటకు పూట.
పూటకా లేకపోతే రోజు పూట 10 లీటర్లు 8 లీటర్లు. అంటే మీకు చెప్పిన పాలు ఉన్నాయా?
అవునండి,
చెప్పు, నువ్వు కూడా చూసావా బ్రదర్ పాలు? మనకి వీళ్ళ బ్రదర్ అయితే లైవ్ మిల్కింగ్ కూడా పెట్టడం జరిగింది. బ్రదర్ గేదెలు సక్సెస్ అయ్యా బ్రదర్?
సక్సెస్ అయింది.
పూటకి ఎన్ని ఎన్ని ఇచ్చాయి మీకు?
పూటకు 8, 9 అలా ఇచ్చాయి.
8, 9 మధ్యలో ఇచ్చాయి. అంటే ఫస్ట్ టైం తీసుకున్న గేదెలు అయితే సక్సెస్, ఇబ్బంది ఏమీ లేదు.
అందుకే 3-4 టైమ్స్ మళ్ళీ
4 టైం వచ్చారు మీరు. అంటే పాలు ఎన్ని లీటర్లు, అంటే లీటర్ ఎంత అమ్ముతున్నారు పాలు?
80.
80 అమ్ముతున్నారు. మొత్తం సేల్ అయిపోతుందా మీరు?
మొత్తం
మొత్తం అయితే అన్న వాళ్ళు సేల్ అయిపోతున్నాయి బ్రదర్. అంటే నా దగ్గరికి రావచ్చా బ్రదర్ మీకు? అంటే మీరు 4 టైం కదా, మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టడం ఏమైనా జరిగిందా?
ఏం ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదా చూపిస్తూ ఉంటాను బ్రదర్, మీకు ఇబ్బంది ఏమి లేదు.
నచ్చితే తీసుకోవడం, లేదంటే వెళ్ళిపోవడం, ఇంకా చూపించేవాళ్ళు.
మీరేం చెప్దాం అనుకుంటున్నారు బ్రదర్? ఫస్ట్ టైం వచ్చారు కదా, చెప్పు చెప్పు గోపాల్, ఏదో చెబుతున్నావు.
2-3 పూటలు పాలు చూసుకున్న తర్వాతనే కొనుక్కోవచ్చు. మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు చాలా కంఫర్టబుల్గా నచ్చితే తీసుకోవడం, లేదంటే లేదు.
ఇబ్బంది ఏం లేదు.
ప్రైస్ కాడ కూడా చాలా బార్గెనింగ్ చేయొచ్చు. ఖచ్చితంగా నచ్చితే బర్రె కన్ఫర్మ్ అయిపోతుంది.
ఓకే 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 బ్రదర్, మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఫస్ట్ టైం వచ్చారు కదా,
అవునా, నాకు పాలు రెండు పూటలు కాకపోతే నాకు నచ్చకపోతే మళ్ళీ ఇంకో పూట చూపించిన.
ఇంకో పూట కూడా చూపెట్టాము, మీకు ఇబ్బంది ఏమి లేదు. ఇబ్బంది ఏమీ లేదు. ఫస్ట్ టైం వచ్చారైనా మీకు ఇబ్బంది ఏమీ లేదు. మీకు మనోడి గేదెలు చూసారా మీరు?
చూసినాం. ఇంటికాడ ఆయన గేదెలు ఇంతకుముందు వచ్చినాయి చూసా, ఇప్పుడు మళ్ళీ వచ్చినాం మేము.
చూసి అంతా ఆయన చూసి మీరు వచ్చారు. ఓకే బ్రదర్, మీ డైరీ కూడా సక్సెస్ కావాలనుకుంటున్నాను. Thank you, జై హింద్. చూసుకోవచ్చు బ్రదర్, అన్ని గేదెలు అయితే ఒకసారి చూపెడతాను మీకు. వీడియోలో కూడా నేను యాడ్ చేస్తాను. 2 పూట్ల పాలు అయితే చూసుకొని తీసుకోవడం జరిగింది అన్ని గేదెలు. అడ్డర్ క్వాలిటీస్ కూడా మీకు చూపెడతాను. ఈ గేదెలు అన్నీ అయితే అన్న వాళ్ళే తీసుకున్నారు. ఈ పడ్డ కూడా తీసుకున్నారు అన్న వాళ్ళు.